తిరుపతిలో డిప్యూటీ సీఎం పవన్ వారాహి సభ పూర్తి కాగానే ఏపీ సర్కార్కు కీలక నిర్ణయం తీసుకుంది. చిన్న ఆలయాల పోషణకు ఆర్థిక సాయం పెంచింది. అర్చకుడికి ఏడు వేల వేతనం, ధూపదీప నైవేద్యాలకు మూడు వేలు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని ఐదు వేల నాలుగు వందల ఆలయాలకు లబ్ధి చేకూరనుంది. నిన్న జరిగిన వారాహి సభలో ఆలయాల పోషణ అంశాన్ని పవన్ లేవనెత్తారు. ఆలయాల్లో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు పవన్ కళ్యాణ్. ఈ సభ పూర్తి కాగానే ఏపీ సర్కార్ చిన్న ఆలయాల పోషణకు చర్యలు తీసుకోనుంది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి, ఆ పవన్ వారాహి సభ పూర్తి కాగానే ఆ ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. చిన్న ఆలయాలకు సంబంధించి ఆ ఆ పోషణకి సంబంధించి ఖర్చులు భరిస్తామని కూడా చెప్పింది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని చెప్పి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యాన్ని సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు ఆలయాల పరిరక్షణకు కూడా ఒక బోర్డుని ఏర్పాటు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటికి అధికారాలు కల్పించాలని చెప్పి కోరిన నేపథ్యంలోనే ఈ ఈ నేపథ్యంలోనే ఆలయాలు శిథిలమైపోతున్నాయి. కొన్ని ఆలయాలకి నిత్యం ధూపదీప నైవేద్యాలు కూడా కరువయ్యాయి. కాబట్టి వీటిని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ ఈ అంశం మీద ఆ బహిరంగంగా వ్యాఖ్య అంటే ఆ సనాతన ధర్మం గురించి మాట్లాడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు బాధ్యతగా కూడా ఏదైతే ఆ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయో ఆలయాలలో అర్చకులకు ఏడు వేల రూపాయల జీతంతో పాటు ధూపదీప నైవేద్యాలకు మూడు వేల రూపాయలు కేటాయిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటూ జీవో విడుదల చేసింది. దీంతో ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయో, మరుగున పడుతున్నాయో వాటన్నిటిని వాటిల్లో భక్తులను ఆకర్ష భక్తులు రావడానికి, అలాగే దేవతామూర్తులకు సంబంధించి నిత్య దీప ధూపదీప నైవేద్యాలు నిర్వహించేందుకు కూడా ఒక వెసులుబాటు ఏర్పడుతుంది. తద్వారా ఏదైతే ఆలయాలలో నిత్య పూజలు జరిగిన నేపథ్యంలో భక్తులు కూడా వచ్చి సనాతన ధర్మం వైపు ఆసక్తి ఆకర్షితులై ధర్మ పరిరక్షణకు కట్టుబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నిర్ణయం పట్ల ఏదైతే హిందూ సమాజం మొత్తం కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you.